మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో మాజీ ఎమ్మెల్యే Divakar Rao పర్యటించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను ఆయన పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఏంది నీళ్లు మోసే కాబట్టి
నాకు ఇప్పటికీ ఏమి లేదు, కానీ నష్టపరిహారం కావాలని కోరుతున్నాను. ఇది పత్తి. కానీ ఎన్నిసార్లు నాలుగు సంవత్సరాల సార్లు మునిగినా కానీ ఒక్క ఏ నష్టపరిహారం మాకు రాలేదు. ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ఇలా.
మనం వాయిస్ ఇస్తే బాగుంటుంది. ఏది ఏమనుకోకండి, మునిగిన కాడ పంట ఖరాబ్ అయితే అయిపోతుంది.
ఇదే సార్, ఇక సార్ ఇది ఒక రోజు ఉన్నాయి సార్.
ఇదే సార్, ఇది అదే
ఇది
ఒకరోజు వాటర్ ఉంటేనే ఖరాబ్ అయింది అది.
ఒక రోజు రెండు రోజులు ఉంటేనే ఖరాబ్ అయింది.
ఇది వేనట్టేనా?
మూడోసారి
ఈ ఊర్లో దమ్మనపేట అదేనా?
ఇది రాదు.
అది కూడా గోదావరికి. జైన్ జైన్ ఎక్కడ?
ఇది సార్,
దొంతాపూరు ఇవి ఒడ్ల కింద ఉంది. పొద్దున ఎప్పుడు పట్టారట కదా, పొద్దున ఎప్పుడు పట్టారట కదా నిన్న నిన్న సాయంత్రం ఎంత స్టాక్ వచ్చింది? ఎన్ని రోజులు అవుతుంది? ఇవాళ అయిపోతుంది, ఇవాళ అయిపోతుంది ఉంటుంది. ఈ మంది ఈ మంది చూస్తే ఎందుకుంటే అయిపోతుంది. ఎంత ఇస్తారు రైతులు మరి? రెండు ఎకరాలకు ఒక బస్తా.
పది ఎకరాలు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఎట్లా మరి?
గోదావరి పరివాహక ప్రాంతంలో, అందులో గుర్రేవు ఈ ప్రాంతంలో మరి గోదావరి రావడం వల్ల గోదావరి ఒడ్డున ఉన్న పొలాలు కానీ పత్తులు కానీ దాదాపు రెండు మూడు రోజులు ఇక్కడ నీళ్లు మనం ఆగడం జరిగింది. పత్తులైతే పూర్తిగా అక్కరాకుండా పోయింది, ఏదో గడ్డి మంది ఎత్తే ఎట్లయితే అట్లయింది. పొలాలు కూడా రెండు మూడు రోజులు తోటి పొలాలు కూడా మొత్తం అది కూడా బుడ్డ పంట ఇది పోతుంది, కుళ్ళిపోయింది. ఈ కొన్ని జాగాల్లో ఎక్కువ వాటర్ ఇసుక మీటర్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ కానీ లక్ష్మణపూర్ కానీ ఇంకా గోదావరి గోదావరి ఉన్న ప్రాంత పొలాల్లో. మరి ఈ సందర్భంలో ప్రభుత్వం ఒక్కొక్క పొలానికి దాదాపు నాకు తెలిసిన కాడికి ఇరవై వేల పైబడి పెట్టుబడి పెట్టారు. ఒకవేళ పంట పండితే నలభై వేల పైబడి వస్తుంది, నలభై నలభై వేలకు వస్తుంది. పత్తి కూడా తెలుసు పెద్ద ఎత్తున ధర ఉందో, ఒక ఒక ఎకరానికి పదిహేను ఇరవై క్వింటలు వచ్చిందంటే అది కూడా దాదాపు యాభై ఆరు వేల పంట వస్తుంది. వీళ్ళు ఎకరం మీద దాదాపు వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎకరానికి ఇరవై పైబడి పెట్టుబడి పెట్టిన సందర్భాలు, వాళ్ళందరూ నష్టపోయిన సందర్భంలో మరి ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని ఈ సందర్భంలో ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు మరి తక్షణమే మొత్తం ఎక్కడి వరకైతే నీళ్ళు వచ్చినాయో, ఎక్కడి వరకైతే పొలాల నుంచి పోయినాయో, పొలాల్లో ఒకటి రెండు రోజులు నీళ్ళున్న తర్వాత ఆ పొలము ఆ నారంతా మురిగిపోతుంది. ఆ ప్రకారంగా సర్వే చేసి ఏ ఒక్క ఎకరం కానీ ఏ ఒక్క గుంట కూడా మరి ఇడిచిపెట్టకుండా ఆ రకంగా పూర్తి స్థాయిలో సర్వే చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించి మరి ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా అగ్రికల్చర్ మినిస్టర్ అనుకోండి, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రద్ధ చూపెట్టి ఎక్కడైతే గోదావరి పరివాహక ప్రాంతంలో నీరొచ్చి వరి కానీ పత్తి కానీ మరి నష్టపోయారో ఆ రైతుల్ని ఆదుకోవడమే కాకుండా వాళ్ళకు పంట చేతికొస్తే ఒక్కొక్క ఎకరానికి నలభై వేల పైబడి వస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎకరానికి మరి తక్కువ తక్కువ నలభై వేలు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని మరి కోరడం జరుగుతుంది. సర్వే ఏమాత్రం లోటుపాటు లేకుండా పూర్తి స్థాయిలో సర్వే చేసి ఏ రైతైనా ఉన్న రైత, పెద్ద రైత, చిన్న రైత తారతమ్యం లేకుండా రైతు రైతే, ఐదు ఎకరం ఉన్నా రెండు ఎకరం ఉన్నా ఐదు ఎకరం ఉన్నా రైతు రైతే ఆ రకంగా తక్షణమే సర్వే చేసి తక్షణమే కూడా అధికారులు, రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారు కూడా ఏదైతే పత్తులన్నీ వాగు పంట మొత్తం పత్తులు కంప్లీట్ వేయడం జరిగింది, పొలాలు కూడా వేయడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా మరి వచ్చి విజిట్ చేసి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వచ్చే దిశగా మరి ఇప్పించాలని చెప్పడం జరుగుతుంది. మరి కార్యక్రమంలో రైతులు, అదేవిధంగా మా పా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మరి ముఖ్య నాయకులు, పార్టీ ప్రెసిడెంట్ అనుకోండి, ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ అనుకోండి, సర్పంచ్, ఇతర ముఖ్య నాయకులు అందరూ రావడం జరిగింది. వచ్చి దాదాపు ఇప్పటికీ అంటే గోదావరి ఉప్పొంగి నీరు వచ్చి ఇప్పటికి బహుశా బహుశా ఆరో రోజు అయినా మరి అటు అగ్రికల్చర్ అధికారి కానీ ఇటు రెవెన్యూ అధికారి కానీ మరి జిల్లా కూడా ఎక్కడో ఆదిలాబాద్ జిల్లా కాదు, మంచిర్యాల జిల్లా ఉంది. మరి జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి ఇక్కడ విజిట్ చేయలేదంటే ప్రభుత్వం చిత్తశుద్ధి ఎంత ఉందో ఒకసారి దయచేసి రైతాంగం అర్థం చేసుకున్నాను. ఎందుకంటే బాధతో చెప్తున్న మాటలు గతంలో ఎప్పుడైనా జరిగిందంటే ఇమీడియట్ గా within the within the day అదే రోజు పంపించి సర్వే చేసి దానికి ప్రభుత్వం నివేదిక పంపే కార్యక్రమం. ఆరో రోజు కూడా ఇంకా అధికారి రాలేదంటే రెవెన్యూ కానీ అగ్రి ఖచ్చితంగా రావాలి, చూడాలి, సర్వే చేయాలి, పంపాలి. ఇక ప్రజలు రైతులు అర్థం చేస్తున్నారు ఎంత ప్రభుత్వం నిర్లక్ష్యం ఉందో ఇది ప్రజలు రైతాంగం గమనించాలని కోరడం.